హాయ్ అండి, welcome to Rekha Recipes. ఈరోజు మన రేఖా రెసిపీస్లో చికెన్ ఆవకాయ ఎలా పెట్టుకుందో చూద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ అండి. చికెన్ 1 కేజీ, మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, నూనె. దీన్ని తయారు చేసుకోవడానికి పౌడరు ముందుగానే ఈ మసాలా దినుసులన్నీ కలుపుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ముందుగా ధనియాలు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఈ మసాలా దినుసులు కూడా లాస్ట్లో కొంచెం వేడి తగిలినట్టుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి చేసుకోవాలండి. దాని తర్వాత అల్లం, దానికి సరిపడా వెల్లుల్లి, అల్లం తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ చేసుకోవాలి. ఒక పెద్ద పాన్ తీసుకొని కేజీ బోన్లెస్ చికెన్ లేకపోతే బోన్తో అయినా సరే తీసుకొని బాగా కడుక్కొని ఇలా ఆయిల్ ఏమీ వేసుకోకుండా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనందరికీ తెలిసిందే కదా, అందులో ఉన్న వాటర్ కొంచెం వస్తుంది, దాంతోనే మనకి ఫ్రై అవుతుందన్నమాట. కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కిందన అడుగంటుతుంది. ఇలా వాటర్ చికెన్లో వాటర్ వచ్చేస్తుంది, దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా కొంచెం దగ్గరికి వాటర్ అంతా ఎగిరిపోయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దానిలోనే ఆయిల్ సరిపడా అంత వేసుకొని వేపుకోవాలండి చికెన్ అంతాను. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు కూడా చికెన్ని ఎక్కువ కాకుండా ఒక మీడియం రేంజ్లో వేపుకోవాలి. వేపుకున్న దాన్ని సైడ్కి తీసుకోవాలండి. ఇందులో సాల్ట్ ఒకటే వేసాము, ఇంకేం వేయలేదు. ఇలా తీసుకున్న దాంట్లో ఆయిల్లోని అల్లం వెల్లుల్లి పేస్టు దానికి సరిపడా వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత సరిపడా సాల్ట్, మసాలా పౌడర్, కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడితోనే ఇదంతా ఇదవుతుంది. వేయించి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఒక రోజంతా దీన్ని కలపకుండా అలానే ఉంచేస్తే ముక్కకి మన మసాలా అంతా బాగా పట్టి ఆవకాయ మంచి టేస్ట్గా ఉంటుందండి. అందరూ నిమ్మకాయ లాస్ట్లో వేస్తారు, నేనైతే వెయ్యనండి. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి మనం ఇంట్లోనే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.